మన సాక యాదయ్య, తండ్రి పేరు రామచంద్రయ్య, ఏజ్ థర్టీ సిక్స్ ఇయర్స్, మన కొత్తకోట టౌన్ నివాసి. ఇతను గత ఎనిమిది సంవత్సరాల నుంచి క్రిప్టో కరెన్సీ ఆ ట్రాన్సాక్షన్ చేస్తున్నాడు డిజిటల్ వ్యాలెట్ ద్వారా. అతను దీంతో పాటుగా ఆయనకు మల్టిపుల్ డిజిటల్ వ్యాలెట్స్ ఉన్నాయి ఇంకా. అయితే ఈ ఎనిమిదవ తారీఖు రోజు సాయంత్రం ఏడు గంటలప్పుడు ఆయనకు ఒక మెసేజ్ వచ్చింది త్రూ టెలిగ్రామ్ ద్వారా. ఈ కొత్తగా ఐఏఐ క్రిప్టో కాయిన్స్ లాంచ్ చేస్తున్నారని చెప్పి దాని ప్రమోషన్లో భాగంగా ప్రమోషన్ బేసిస్లో ఫ్రీ ఎయిర్ డ్రాప్ కాయిన్స్ ఇస్తున్నారని చెప్పేసి అతను ఒక మెసేజ్ రిసీవ్ చేసుకుంటాడు. చేసుకున్న తర్వాత అతను డిజిటల్ వ్యాలెట్ ద్వారా వాళ్ళ ట్రాన్సాక్షన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు అది ఆ ట్రాన్సాక్షన్ కావట్లేదని చెప్పి చెప్పడం ద్వారా ఇతను ఏదైతే రెగ్యులర్గా ఆ బిట్ కాయిన్స్ ట్రాన్సాక్షన్ చేస్తున్నాడో అతని అఫీషియల్ డిజిటల్ వ్యాలెట్ దా దాన్ని వాళ్ళకి ఇవ్వటం జరిగింది. ఈయన సీడ్స్, ఈయన పాస్వర్డ్ అంతా కూడా వాళ్ళకి చెప్పటం చెప్పటంతో అతని అతను గత ఎనిమిది సంవత్సరాలుగా డెవలప్ చేసుకుంటూ వస్తున్నటువంటి ఆ బిట్ కాయిన్స్ ఆ అమౌంట్ మొత్తాన్ని కూడా వాళ్ళు unauthorised some unknown persons unauthorised transaction ద్వారా వాళ్ళు అది వేరే ట్రాన్సాక్షన్లోకి మళ్లించుకో మళ్లించుకొని ఇతనికి నష్ట ఇతని ట్రాన్సాక్షన్ ఖాళీ చేయడం జరిగింది. దీని ద్వారా ఇతనికి దాదాపుగా అరవై ఐదు లక్షల రూపాయల ఎన్నో ఏళ్ల నుంచి దాన్ని వృద్ధి చేసుకుంటూ వచ్చి ఇప్పుడు అరవై ఐదు లక్షల రూపాయల నష్టం జరిగింది. దీని మీద ఆయన కంప్లైంట్ మేరకు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ కేసుని కూడా మన state cyber security bureau D S P గారు ఉన్నారు, ఇంకా అక్కడ ఉన్నటువంటి అఫీషియల్స్ ద్వారా వాళ్ళ సలహాలు వాళ్ళ యొక్క అడ్వైజర్స్తోని ఈ కేసుని ఇన్వెస్టిగేషన్లో ముందుకు తీసుకుపోయి ఆ కల్ప్రిట్స్ ఎవరనేది ఆ అకౌంట్స్ ఆ కల్ప్రిట్స్ తెలుసుకొని వాళ్ళని చట్ట ప్రకారం శిక్షిస్తారు. అన్నోను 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 టెలిగ్రామ్స్ నుంచి కానీ మనకు తెలియని ఇతర ఐడీస్ నుంచి ఏదైనా మనకు ఒక సమాచారం వచ్చినప్పుడు, ముఖ్యంగా ఈ ప్రమోషన్ బేసిస్లో ఫ్రీ ఎయిర్ డ్రాప్ ఆ బిట్ కాయిన్స్ ఇస్తున్నారనే దాంట్లో కొంత అతను ఆశపడటం వల్ల ఇతను ఇతని యొక్క అఫీషియల్, ఇతని యొక్క సీక్రసీ ఇవన్నీ కూడా పాస్వర్డ్స్ అన్ని కూడా అవతల వాళ్ళకు చెప్పడం జరిగింది. దీని ద్వారా ఆ వచ్చేది రూపాయి అయితే పోగొట్టుకునేది వంద రూపాయలలాగా అయింది ఇప్పుడు. కాబట్టి ఇట్లాంటి వాటికి ఎవరు కూడా ఆశపడవద్దు. వాళ్ళ ట్రాన్సాక్షన్స్ వాళ్ళు చేసుకోవాలి, వాళ్ళ సీక్రసీ మెయింటైన్ చేయాలి. వీళ్ళ పాస్వర్డ్స్ కానీ వీళ్ళ సీడ్స్ కానీ వీళ్ళకి సంబంధించిన ఐడీస్ ఏదైనా అనాథరైజ్డ్ వ్యక్తులకు, అసలు గుర్తు తెలియని వ్యక్తులకు, గుర్తు తెలియని ట్రాన్సాక్షన్స్కు మనం మెసేజ్ చేయడం ద్వారా ఇటువంటి నష్టాలు జరుగుతాయి. కాబట్టి ఇంకా మిగతా ట్రాన్సాక్షన్ చేసే డిజిటల్ వ్యాలెట్ను ఉపయోగించే వాళ్ళు, bit coins, share hold share మార్కెట్లో ఈ షేర్స్ చేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ సీక్రసీని, గోప్యతను మెయింటైన్ చేయాలని చెప్పి, అనవసరమైన వాటికి ఆశపడొద్దని చెప్పి మీ ద్వారా ప్రజలకు.
శాఖ, కొత్తకోట మండలం, వనపర్తి డిస్ట్రిక్ట్. నేను గత ఎనిమిది సంవత్సరాల నుంచి షేర్ మార్కెట్ మరియు బిట్ కాయిన్లో ట్రేడింగ్ చేస్తున్నాను. ఈ బిట్ కాయిన్లో ఉన్న కొన్ని టోకన్స్ ఉంటాయి. అవి ధరలు తక్కువ ఉన్నప్పుడు నేను కొన్ని పెట్టుకున్నా. అప్పుడు అప్పుడు డాలర్ కాస్ట్ యావరేజ్ చేసుకుంటూ కొన్ని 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 పెట్టుకోవడం జరిగింది మొన్నటి వరకు. ఈ మధ్యకాలంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ బిట్ కాయిన్ ఆయన గెలిచిన తర్వాత ఈ సెంట్రలైజ్ చేసి అమెరికా మొదటి స్థానంలో తీసుకురావడానికి అతను ఎన్నికల ముందు వాగ్దానం చేసిండు. తర్వాత ఆయన గెలిచిన తర్వాత ఒక్కసారిగా బిట్ కాయిన్ బూమ్ అవడం జరిగింది. లక్ష డాలర్ వాళ్ళకి వెళ్ళింది. అలాగనే మేము పెట్టిన పెట్టుబడులు కూడా బాగానే పెరిగినాయి. నా యొక్క క్రిప్టో కరెన్సీ వాల్యూ మొత్తం డెబ్బై లక్షల దాకా డెబ్బై లక్షల దాకా పెరిగింది. అయితే గత రెండు రోజుల కిందట ఒక హ్యాకర్ నాకు టెలిగ్రామ్లో పరిచయమై కంపెనీ ప్రమోషన్ కిందట టోకెన్ ఇస్తా అని నన్ను ప్రలోభ పెట్టి తర్వాత నా డిజిటల్ వ్యాలెట్ యొక్క సీడ్స్ అంటే దాని యొక్క సీక్రెట్ కోడ్స్ నా ప్రమేయం లేకుండా అంటే హిప్నోటైజ్ లేక చేసి అది తెలుసుకొని నా డిజిటల్ వ్యాలెట్లో ఉన్న డెబ్బై లక్షలు విలువ చేసే క్రిప్టో కరెన్సీని దొంగిలించడం జరిగింది. తక్షణమే వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేస్తే అక్కడ నలభై ఐదు నిమిషాల వరకు ఎటువంటి రెస్పాన్స్ లేకపోవడంతో స్థానిక పోలీస్ స్టేషన్కి వెళ్ళినాం. అయితే అక్కడ వాళ్ళు ఈ కంప్లైంట్ తీసుకోవడం రాకపోవడంతో ఇమీడియట్గా హైదరాబాద్ క్రైమ్ బ్రాంచ్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ డిఎస్పి ఆఫీస్ వెళ్ళినా కానీ నా దగ్గర ఉన్న మిగతా బ్యాలెన్స్ ఐదు నుంచి ఏడు వేలు ఉంటే అవి కూడా అక్కడ కట్ అయినాయి. అక్కడ డిఎస్పి సారు సారు మాతో ఏమన్నారంటే, ఇది క్రిప్టో సంబంధించిన సంబంధించిన టెక్నాలజీ మా దగ్గర ఇంతవరకు అంటే లేరు, తక్కువ ఉన్నారు, బ్యాంకింగ్ సెక్టర్ నాలెడ్జే ఉంది, ఇది ఛాలెంజింగ్గా తీసుకొని మేము ఈ కేసుని టేకప్ చేస్తాం, ఇది Wanaparthy district D S P office forward చేయడం జరిగింది. తర్వాత వనపర్తి డిఎస్పి ఆఫీస్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా సార్ రత్నం సార్ కూడా అదే అన్నాడు, ఇది మాకు ఛాలెంజ్గా తీసుకొని చేస్తాం, ఇప్పటి వరకు ఇలాంటి కేసు రాలేదు, ఇదే మొదటి కేసు, ఇది ఛాలెంజ్గా తీసుకొని ఎంతవరకు రికవర్ అయితే అంత రికవర్ చేస్తామన్నారు. మొదట కొత్తకోట లోకల్ స్థానిక పోలీస్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఫైల్ చేసుకోమన్నారు సార్.